ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. పల్లకీలో ఉన్న రాజా రహుగణుడు పల్లకీ మోస్తూ తనను ఇబ్బంది పెడుతున్న భరతుని కోపంతో వెక్కిరింపు ధోరణిలో ఎంతో అవమానిస్తున్న వేదాంత ధోరణిలో జవాబు చెప్తున్నందులకు అతడు మూఢుడు కాదని యోగీశ్వరుడని గుర్తించి అతని పాదములపై పడి క్షమాపణ అడుగుతాడు. తరువాత రాజు యొక్క ప్రశ్నలకు జవాబుగా శుద్ధమైన తత్వజ్ఞానం గురించి, రజోగుణ సత్వగుణ తమోగుణములు నిండిన మనసు గురించి విస్తారంగా చెప్తాడు భరతుడు. ఇంకా దేహధారి అయిన జీవుడు అన్ని గృహ సంబంధమైన లంపటాలను వదిలి ఆరు శత్రురూపాలైన ఇంద్రియాలను జయించి మాయారూపమైన అవిద్యను దూరం చేసుకుని ఆత్మతత్వాన్ని తెలుసుకుంటే గాని అతడు సంసార చక్రం నుంచి బయటపడడు. కాబట్టి భగవంతుని రూపమైన గురువు చరణాల ఉపాసనా రూపమైన శాస్త్రాన్ని అభ్యసించు అని ఉపదేశిస్తాడు. నిన్నటి రోజున విన్న కథ ఇది సంక్షిప్తంగా. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం 12వ అధ్యాయం, రహుగణుడి సందేహ నివృత్తి. శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. ఓ పరీక్షిత్తు మహారాజా, ఆ విధంగా భరతుడి ఉపదేశం విని రాజా రహుగణుడు ఆయనతో ఇలా అన్నాడు. ఓ అవధూత, ఈశ్వరుడితో సమానమైన దేహధారణ చేయాల్సిన మీ పరమానంద శరీరాన్ని పట్టించుకోకుండా ఒక మలిన బ్రాహ్మణ వేషంలో తిరుగుతూ మీ బ్రహ్మానుభవాన్ని గుప్తంగా ఉంచుతూ ఉన్నటువంటి మీకు శతకోటి ప్రణామాలు. ఎలాగైతే జ్వరంతో బాధపడుతున్న రోగికి శ్రేష్టమైన ఔషధం గుణదాయకమో, ఎండతాపంతో ఉన్నవాడికి శీతలమైన గంగాజలం సుఖదాయకమో, అలాగే ఈ అధమ శరీర అహంకార రూపమైన సర్పం వలన ఎవరి జ్ఞాన రూపదృష్టి కాటు వేయబడిందో అటువంటి వాడికి మీ అమృత సమానమైన మాటలు చాలా హితం చేస్తాయి.
మీరు జ్ఞానయోగం గురించి చెప్పిన మాటలు నేను అర్థం చేసుకోలేకపోయాను. ఈ మాటలు విని భరతుడు ఇలా అన్నాడు. హే రాజా, పృథ్వీతత్వం నుంచి ఉద్భవించిన మనుష్యాది జీవాలు పృథ్వీపైన నడుస్తాయి. అవి నీకు సేవకులు మొదలైన భేదాలతో తెలుసును. మరియు పృథ్వీ వల్ల తయారైన శిలల్లాంటివి ఏవి నడువలేవో వాటిని నువ్వు భారమైనవి అని తెలుసుకున్నావు. ఈ విషయాన్ని తర్కించి చూస్తే ఏమీ భేదం లేదు. ఎలాగ శిల పృథ్వీతత్వమో అలాగే సేవకుడు కూడా పృథ్వీతత్వమే. ఎందుకంటే వాడు ఏదో కారణం వల్ల మార్పు చెంది నడవడం మొదలుపెట్టాడు. వాడినే మనము మనిషి అంటున్నాము. మళ్ళీ ఆ పృథ్వీతత్వం యొక్క కల్పన ఎలా ఉందంటే, కాళ్లపైన పిక్కలు, పిక్కలపైన మోకాళ్ళు, వాటిపైన తొడలు, ఆ తొడలపై కటి ప్రదేశం, దానిపై వక్షస్థలం, దానిపై మెడ, మెడ రెండు పక్కల భుజస్కంధాలు, వాటి మీద కట్టెతో చేసిన పల్లకి, ఆ పల్లకీలో సౌవీరదేశపు రాజుని కూడా చిన్న గుట్టగా చేసిన మట్టిలా నేను చూస్తున్నాను. నేను సింధుదేశపు రాజును మరియు పల్లకీలో సవారు చేస్తున్నాను అనే అహంకార మదంతో నువ్వు అంధుడివయ్యావు. ఈ బరువుని మోసే బోయీలు ఎంతో కష్టపడగా వారి తనువు మనస్సు ఎంతో మలినం అవుతున్నాయి. ఈ దృశ్యం చూసి ఎంతో విచారంతో మనస్సు దుఃఖిస్తోంది. ఈ బోయీలని బలాత్కారంగా పట్టుకుని పల్లకీ వారిచే మోయించి వారిని దుఃఖింపజేశావు. ఈ కారణంగా నువ్వు చాలా నిర్దయుడవు, పాపివి కూడా. అయినా సిగ్గు లేకుండా అందరినీ రక్షిస్తాను అని అంటావు. అందువలన నువ్వు బుధజనుల సభలో శోభించవు. ఈ దీనజనుల దుఃఖమే నీ నాశనానికి హేతువు అవుతుంది. హే రాజా, చరాచర జగత్తు యొక్క ఉత్పత్తి ఇంకా లయం అవ్వడం భూమిపైనే అని మనందరికీ తెలుసు. అటువంటప్పుడు మరి చెప్పు రాజా, కేవలం నామమాత్రంగా కాక ఈ జగత్తులో ఎవరు ఎప్పటికీ ఉంటారు? ఒకవేళ నీకు ఈ విషయం తెలిస్తే దాన్ని నిరూపణ చెయ్యి. ఈ భూమి సత్యం కాదు. ఎందుకంటే ఇది తన కారణరూపమైన సూక్ష్మ పరమాణువులలో లీనమైపోతుంది. ఆ పరమాణువులు సత్యం కాదు. ఎందుకంటే భగవంతుని మాయా విలాసంతో అవి కూడా కల్పించబడ్డాయి. అలాగే కుశలము, స్థూలము, చిన్నది, పెద్దది, కారణము, కార్యము, చేతనము, జడము, ఇవన్నీ కూడా భేదబుద్ధితో ద్వైతమాత్రంగా కల్పితాలు.
ద్రవ్యాలు, స్వభావం, కాలం, కర్మ ఇవన్నీ మాయ చేసిన నామబాధ భేదాలే. ఇప్పుడు సత్యమైనది ఏమిటో చెప్తాను. జ్ఞానమయుడైన పరబ్రహ్మ ఒక్కడే సత్యం. ఏ పరబ్రహ్మ శుద్ధుడు, స్వయంగా పరిపూర్ణుడు, నిర్వికారుడు, పరమార్థ స్వరూపుడు, ప్రత్యక్ష రూపుడు అయి ఉన్నాడో ఆయన పేరే వాసుదేవ భగవానుడు. ఓ రాజా రహుగణ, ఈ పరబ్రహ్మ ప్రాప్తి తపస్సుతో అవదు, వేద విహిత కర్మలు చేస్తే అవదు, అన్నాదులు పంచిపెడితే అవదు, ఇంకా గృహస్థాశ్రమంలో పరోపకారం చేస్తేనూ అవదు. కానీ కేవలం మహాత్ముల పవిత్ర చరణాల సేవ చేస్తే పరబ్రహ్మ ప్రాప్తి అవుతుంది. విషయాలపైన ఆసక్తితో యోగం నాశనం అవుతుంది. నేను ముందర జన్మలో భరతుడు అనే పేరుగల రాజుని. నేను రాజ్యానికి సంబంధించిన వాటి మీద దృష్టిని, ఇంకా స్వర్ణం మొదలైన శృతి పదార్థాలతో సంబంధించిన వాటిని త్యజించి వేశాను. కేవలం శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేసేవాడిని. అయినా ఒక జింక పిల్లతో సహవాసం వల్ల నా ప్రయోజనాలన్నీ నష్టమైపోయాయి. ఆ కారణంగా ఒక లేడీ గర్భంలో జన్మించాల్సి వచ్చింది. ఓ రాజా, విష్ణు భగవానుడి సేవా ప్రభావం వల్ల నాకు జింక జన్మలో కూడా పూర్వజన్మ స్మృతి అలాగే ఉంది. ఇప్పుడు కూడా ఆ విధంగానే భయంతో మనుషుల సాంగత్యం వదిలి గుప్త రూపంలో తిరుగుతూ ఉంటాను. మానవులు ఎవరి సాంగత్యము లేకుండా కేవలం మహాత్ములతో కలిసి ఉంటూ జ్ఞానాన్ని సముపార్జించి జ్ఞానరూప సాంగత్యంతో మోహాన్ని సంపూర్ణంగా ఛేదించాలి. భగవంతుడి లీలను మధిస్తూ స్మరణ చేస్తూ ఉంటే ఆయన స్వరూప జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానంతో ఈ సంసార మార్గం నుంచి తప్పించుకుంటాము. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో 12వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని 13వ అధ్యాయం భరతుడి ద్వారా భవాటవి వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.